దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరంతా సంతోషముగా ఉన్నారా? సమాధానము కలిగి ఉన్నారా? సంతృప్తి కలిగి ఉన్నారా? ఒకవేళ మీలో ఎవరైనా బాధల్లో, వేదనలో ఉన్నట్లయితే పర్వాలేదు, మన పక్షాన ఉన్నటువంటి వాడు గొప్ప దేవుడు. కీర్తనాకారుడైనటువంటి దావీదు 119వ కీర్తనలో అంటాడు, నీ వాక్యము నన్ను బ్రతికించెను, బాధలలో నాకు నెమ్మదినిచ్చెను. అవును, బాధల్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాక్యాన్ని వినండి లేదా ధ్యానం చేయండి. ఆ దేవుని వాక్యము మనం వింటున్నప్పుడు, ధ్యానం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మనకి నెమ్మది అయితే కలుగుతుంది. అలాగే సంతృప్తి లేనటువంటి స్థితిలో, సమృద్ధిగా లేక కొరతతో బాధపడుతున్నారా? పర్వాలేదు, ప్రార్థన చేయండి. మన ప్రతి అక్కర్లు తీర్చగలిగిన దేవుడు మన ప్రభు. మనము అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే గొప్పవి ప్రభు మనకిస్తాడు గనక విశ్వాసంతో అడగండి. అడిగిన వెల్లా కూడా పొందుకున్నామని నమ్మండి, అప్పుడు అవి మీకు అనుగ్రహించబడతాయి. సింహపు పిల్లలైన లేమిడి గల్లగి ఆకలిగొనునేమో కానీ నా పిల్లలు ఎన్నడూ కూడా సిగ్గుపడరని ప్రభు సెలవిచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మర్చిపోవద్దు, అందరితో సమాధానం కలిగి ఉండండి. ఖచ్చితంగా ప్రభువుతో సమాధానంగా ఉండండి. ప్రభువుకి విరోధమైనటువంటి, వ్యతిరేకమైనటువంటి మార్గములో ఒకవేళ ఉన్నామేమోనని ప్రతి ఒక్కరూ కూడా పరిశీలన చేసుకోవాల్సిన అవసరత ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే భక్తుడైన దావీదే మనకు ఆదర్శంగా ఉన్నాడు. ప్రభువా, నన్ను పరీక్షించుము, నన్ను పరిశోధించుము, నన్ను పరిశీలించుము అని అడుగుతున్నాడంటే, అవును ప్రియులారా, అనుదినము కూడా మన హృదయం ఎలాగున్నదో, మన తలంపులు ఎలాగున్నాయో మనకు తెలుసు. కొన్ని సందర్భాలలో మనం చేసే పనులన్నీ కూడా మంచివే అని మనకు అనిపిస్తాయి, కానీ అవి దేవుని దృష్టికి వ్యతిరేకంగా కూడా ఉండొచ్చు. ప్రభు అంటున్నాడు, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ మార్గము సరళం చేయును అంటున్నాడు. ఒకవేళ మనము అనుదినము కూడా ఆ రీతిగా ప్రభువుతో సమాధానంగా ఉండి ఎప్పటికప్పుడు మన స్థితిగతులను మనం పరిశీలన చేసుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా ప్రభు అంటున్నాడు, ఒకని ప్రభు దృష్టిలో మనం గనక ఆయనకు ఇష్టముగా ఉంటే, మన ప్రవర్తన ఆయనకు ఇష్టముగా ప్రీతికరముగా ఉన్నట్లయితే ఆయన మన శత్రువులను కూడా మిత్రులుగా చేయగలిగినటువంటి దేవుడు. ప్రభువు మనకు తోడై ఉండగా మనకు విరోధి ఎవరు? మన విరోధులను దేవుడు మన స్నేహితులుగా మలచగలడు. ఒకవేళ వారికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి వాళ్ళకు మనకు స్నేహితులుగా కాకుండా మరింత మన మీద పగబట్టిన వారైతే ఖచ్చితంగా వారికి తీర్పు కూడా తీర్చగలడు. దావీదును దేవుడు ఎంతగానో ప్రేమించాడు. దావీదంటే దేవునికి ఎంతో ఇష్టము. సౌలు దావీదును చంపాలనుకున్నప్పుడు దావీదు ప్రతీకారం చేయలేదు. తన యజమానుడితో సమాధానపడటానికి ప్రయత్నం చేశాడు. దేవుడు కూడా ఎన్నో మార్లు సౌలు యొక్క జీవితాన్ని హెచ్చరిక చేశాడు. కానీ సౌలు తన హృదయాన్ని కఠినం చేసుకోవటం ద్వారాగా శత్రువుల చేతులకి అప్పగించబడిన వాడై ఫిలిష్తీయుల చేత తరమబడి చివరికి ఏ కత్తినైతే దావీదును చంపాలని అతడు ఎత్తిపట్టాడో ఆ కత్తితో తానే తను చంపుకోవటానికి ప్రేరేపించబడిన వాడై తన కత్తి మీద పడి తను చనిపోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు మీలో ఆవేశాలు, కోపాలు, క్రోధాలు అవసరమా మనకి? మనము దేవుని పిల్లలం అనే విషయాన్ని మర్చిపోబోకండి. ఉదయం లేచినది మొదలుకొని రాత్రి పండుకోబోయే వరకు కుటుంబంలో కావచ్చు, తోటి విశ్వాసుల విషయంలో కావచ్చు, సంఘంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, చేసే పని కాడ, ఉద్యోగం కాడ, చదువుకునే కాడ, వెళ్ళే మార్గంలో కావచ్చు, ఎన్నో రకాలుగా సహజ సిద్ధమైన విధముగానే వివాదాలు వస్తుంటాయి. కానీ ఆ వివాదాలు అనేవి మరింతసేపు మన మనసులో ఉంచుకోకూడదు. సాధ్యమైనంత వరకు అందరితో సమాధానంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. కోపపడుడి కానీ పాపం చేయొద్దన్నాడు. కోపం మనలో నిలిచి ఉండకూడదు. ఈరోజు ఎవరి మీదైనా కోపడ్డావా? నీ భర్త మీద కావచ్చు, నీ భార్య మీద కావచ్చు, నీ పిల్లల మీద కావచ్చు, నీ తోబుట్టుల మీద కావచ్చు, లేకుంటే నీ తోటి విశ్వాసుల మీద కావచ్చు, లేకుంటే నీ పొరుగు వారి మీద కావచ్చు. ఏదైనా వివాదము కలిగి ఉన్నావా? కోపడ్డావా? తిరిగి మళ్ళీ వాళ్ళతో సమాధానపడు. వారు నీతో సమాధాన పడితే సంతోషం. వారు నీతో సమాధాన పడలేదా? పర్వాలేదు, ప్రభు చూసుకుంటాడు. కానీ నీవు మాత్రము దేవునితోనూ సంఘముతోనూ దైవజనులతో ముఖ్యంగా, అలాగే నీ కుటుంబముతోటి సమాజంతోటి అందరితో కూడా సాధ్యమైనంత వరకు సమాధానంగా ఉండడానికి ప్రయత్నించు. సమాధానకర్త అయిన దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. ప్రభు తన మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమానమ్మకం కలిగిన మా దేవానికి వందనాలు. ఈ సాయంకాల వేళలో ప్రభువ చక్కని సందేశాన్ని మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. సంతోషము, సమాధానము, సమృద్ధి కలిగి ఉండటానికి నీ బిడ్డలకు కృప చూపించండి. యూట్యూబ్ ఛానల్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు ఆదరించండి, బలపరచండి. ఇదిగో ఈ మాటలు దేవా నీ మాటలు గనక, నీ మాటల్లో జీవమున్నది గనక ఆ జీవము మనుషులకు వెలుగై ఉండి నీ బిడ్డలను బలపరచడానికి సహాయం చేయమని, నీ చిత్తమైతే మరొక తరుణం మేము కలుసుకోవడానికి అవకాశం కల్పించమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. వందనాలు. God bless you.